హాయ్ అండి అందరికీ. అసలు ఒక పని చేస్తున్నాము. ఇలాంటి పని చేస్తామని ఎప్పుడు అనుకోలేదు మేము. అసలు ఎందుకు చేస్తున్నాం ఏందనేది మాత్రం మీరు చూస్తే ఖచ్చితంగా తిట్టుకుంటారు. సారీ అండి, మాకు తప్ప తప్పని పరిస్థితుల్లో చేస్తున్నాము. అదేందనేది ఇప్పుడు ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి, చెట్టు కొట్టించేస్తున్నామండి. ఎందుకంటే ఒక ఆకు కట్ చేస్తేనే, అంటే ఒక ఆకు గిల్లితేనే సారీ చెప్పుకుంటాం ఆ చెట్టుకి మేము. ఆ చెట్టుని కట్ చేసేస్తున్నాము.
మళ్ళీ అడిగేది
ఎందుకో చూపిస్తాను ఆగండి మీకు. చూడండి, మంచి చెట్టు కొట్టేస్తున్నాము. చూసారా? అదేంటంటే పాము పుస అంటారండి. పెద్ద నాగుపాము అది. చూడండి ఎంత సైజులో ఉందో అనుకోండి, అర్థమవుతుందా? చాలా పెద్ద సైజు
తెలిసే
నాగుపాము చెట్టు ఎక్కునుంది. అది నేను చూశానండి, ఒక త్రీ డేస్ బ్యాక్ చూశాను. దాని తర్వాత ఇంకో పాము కూడా చూశాను, చెట్లలో ఉంటుంది కదా, పసికిరి పాము అంటారు, దాన్ని చూశాను.
దీన్ని కూడా అడిగేస్తే బలైతే కుతికిలేక దీన్ని కూడా
ఇంకా దానివల్ల ఇంకా చెట్టే ఉండకూడదు, పక్కన ఎవరు అడిగినా ఈ చెట్టు ఉండకూడదు, అందరు అబ్జెక్షన్ కూడా చెప్పారు, దీని ఉంటే మళ్ళీ వచ్చి ఎక్కద్ది అని చెప్పారు. ఇంకా దానివల్ల సరేలేండి కొట్టించేద్దాము అని చెప్పి ఇంక కొట్టించేదానికి ప్లాన్ చేసేసాము.
దిగే
అది కొన్ని కొడతా ఉన్నారు. నేను బయటికి వెళ్ళి ఉన్నాను, వచ్చే లోపల కొట్టేశారు దీన్ని. అన్న కొడతా ఉన్నాడు. చాలా పెద్ద చెట్టు అండి, అసలు అనుకోలేదు కొట్టిస్తామని, మేము అనుకోలేదు అసలు. ఇది చూడండి అసలు మరీ ఎంత దారుణంగా ఉందో. అన్నా నాగుపాము అనేది నాగుపామే.
నాగపాము నాగపాము
ఇందాకేదో చెప్పారు కదా, ఏంది
కుసం నాగపాము కోసం కోడిపాము అది.
అదేదో కోడిపాము అంటే
అంటే కోడిపాము అంటే నీకు యాక్చువల్గా మామూలుగా కుసం వదలకుండా ఉంటుంది. చెట్టు మీదకి వచ్చి వదిలింది.
చెట్టు మీద అసలు చెట్లు ఎక్కమంటావు అంటారు కదా నాగుపాము,
ఎక్కువ ఉడతలు వాటి కోసం దొరకని ఉంటాయి.
ఉడతల కోసం ఎక్కిందా?
ఉడత ఎందుకు ఎక్కడ చెట్టు కూడా ఎక్కద్దు.
ఎక్కద్దా? కొందరు ఎక్కువ నాగుపాము అంటుంటారు
సామాన్యంగా వస్తువు కోసం వస్తుంది.
వస్తువు కోసం. ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదైతే, ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏం లేదు, ఏం ఇబ్బంది లేదు.
ఈ చెట్టు ప్లస్ వెనక్కి కూడా ఇంకోటి ఉంది, అది చూసారు కదా, అది వేస్ట్ చెట్టు అండి, అది ముళ్ళుల చెట్టు, అది కూడా కొట్టించేస్తున్నాము. రెండు కొట్టిస్తే ఏం కాదని. ఇంకో పాము కూడా చూసాను నేను లైవ్లో, ఆ మిద్ది దగ్గర దగ్గరకు వచ్చింది, అది పసికిరి పాము అంటారు దాన్ని, చెట్లలో కలర్ లాగే ఉంటుంది. ఇది మాత్రం చాలా పెద్దది.
ఇదండి పరిస్థితి. ఇదిగోండి అన్నోళ్ళు కొడుతున్నారు, అన్నోళ్ళు ఇద్దరు కొడుతున్నారు. అన్నోళ్ళు ఫుల్ ఎక్స్పీరియన్స్ చెట్లు కొట్టే దాంట్లో. అంటే ఇట్లా ఇబ్బందిగా ఉండేటివన్నీ కొట్టేస్తారు, మంచి చెట్లు కొట్టరు. అప్పటికి అడిగాడు అన్నోళ్ళు, అవసరమా ఉంచుకోండి పర్లేదు అన్నారు. కానీ ఇక్కడ వాళ్ళంతా అబ్జెక్షను. ఇంకోటి వచ్చి అది నాగుపాము కదండి, భయము. ఎంత పాము చూసారా, పెద్ద పాము, నాగుపామే అంటది. మా అక్క లోపల ఉంది, బయటికి కూడా రావట్లేదు భయపడి. అదిగోండి పడిపోయింది, ఇప్పుడు ఉండింది కదా కొమ్మ, అది పడిపోయింది. అమ్మా అసలు భలే బాధగా ఉందండి, ఏమనుకోవద్దు. అసలు ఒక ఆకు గిల్లితేనే దానికి సారీలు చెప్పుకుంటాం, మా అక్క అసలు ఒప్పుకోదు. ఊరికి ఒక ఆకు గిల్లి పిగిలిలాగా చేసుకుంటానని చెప్పినా ఎందు మా అక్క చెట్టు నేను తీసేది, అది కూడా మనలాగే మనిషిలాగా అది అసలు ఆ పని చేయకూడదు అని చెప్పి అంటది. అలాంటిది అసలు బయటికి కూడా రాలేదు, లోపలే ఉంది. ఏ అంటే నాకు భయము, ప్లస్ చూడలేనురా నేను మంచి చెట్టుని కొడితే. దీన్ని కూడా కొట్టించేస్తామండి. అది కూడా ఏంటంటే మొగ అంతా బాగాలేదు, ఆకులంతా పోయింది. ఇక్కడ ఏంటంటే ఆ చెట్లు ఉంటే పాములు వస్తాయని చెప్తున్నారు, చెట్లు లేకపోతే ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్తున్నారు. అదిగోండి అది పడిపోయింది చూడండి. ఇదండి పరిస్థితి. దయచేసి ఏమనుకోవద్దు, లేని పక్షంలో చేస్తున్నాం అంతవరకే, కానీ కావాలని చేసింది కాదండి. ఒకటి వచ్చి రోజు వెళ్ళే వాళ్ళకి చూస్తుంటారు కదా, చెట్లు కిందకు వచ్చేసి మరీ కింద తగులుతుంటాయి. వెళ్ళే వాళ్ళు ఇటు సైడ్ మసీదు ఉంటుంది, వెళ్ళే వాళ్ళు అడుగుతూ ఉంటారు, ఏంది చెట్లు మీరు కొట్టిస్తారా లేకపోతే మమ్మల్ని కొట్టేయమంటారా అని చెప్పి చెప్తుంటారు. అన్నట్టు ఎక్కుతున్నాడు. అదిగోండి మా అక్క జైల్లో ఖైదీలు ఉంటారు కదా అట్టుంది. చెప్పాను కదా భయపడింది, ప్లస్ దాన్ని చూడలేదు అంటుంది. అన్నోళ్ళు ఇప్పుడే బ్రేక్ తీసుకుంటున్నారు. ఏమనుకోవద్దండి ఈ పరిస్థితి జరిగిందని
చూపించావా? పాము చూపించావా?
చూపించా.
చూపించావా?
అదిగో అది కూడా కొట్టేస్తాము. చా చిన్న పాము అంట కానీ పెద్ద సైజు, నేను అసలు నమ్మలేదు. ఇదిగోండి చూసారా, ఇంత పెద్ద సైజు అని వాళ్ళు కూడా ఊహించట్లేదు. ఏమంటున్నారు, చిన్న పిల్లే అంట కానీ చాలా పొడుగు పాము అంట. ఇదిగోండి వేస్తున్నారు, ఈ రెండు రోజులు ఎండిపోతాయి, అప్పుడు తగలబెట్టేస్తాము, ఇబ్బంది లేదు అంటున్నారు. మమ్మల్ని అక్కడి నుంచి రావట్లే, భయపడుతున్నారు. మా అక్క బాధ భయము అన్నీ కలిపి ఇబ్బంది పడిపోతుంది. ఒక ఆకు కట్ చేస్తే ఏమంటావు అక్క?
ఆ, ఎంత బాధపడతావా?
సారీ సారీ.
సారీ సారీ చెప్తాం.
అది కూడా అండి, అది ఆ చెట్లు కూడా ఇంకేం ఉండదు ఇక్కడ, చెట్టు అనే మాటే ఉండదు.
ఆగనద్దు, టీ బ్రేక్ అన్నోళ్ళు, టీ బ్రేక్.
వాడు తాగడు.
జరుగుబాటు కావాలండి.
మాకు కూడా తాగుతుంది టీ.
వాళ్ళతో పాటు నేను కూడా తాగుతా.
రా ఇడకి రా,
ఆహా, నేను రాను.
ఇడకి రా అక్క. నాకు కూడా ఒక నీళ్ళ బాటిల్ ఇవ్వ. రా ఇడకి. అదట్ట అయిపో అక్క ఎత్త.
ఆ?
అట్ట వెళ్ళండి అక్క, అదేమన్నా వస్తుందేమో.
పడిపోతుంది.
పక్కన
తెగిపోయిందా?
ఈ నెయ్యి అంటే ఆగిపోతుంది.
ఆ చెట్టు అయిపోయింది, ఇక్కడికి వచ్చారు. పక్కన కూడా క్లీన్ చేస్తున్నారు అన్న వాళ్ళు.
ఇంకా క్లీన్ చేయకు.
మిషన్తో కోద్దామని ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ వేసేసారు. ఈ రెండు రోజులు ఆగి తగలబెట్టేస్తారంట మొత్తం.
ఇట్లా అండి, అట్లా కట్ చేసేసారు చూసారా, సెకండ్లో అయిపోయింది. అవంతా ముళ్ళులు ముళ్ళులు అవి. మొత్తానికి ఎంత దూరం వచ్చిందో చూపిస్తాను చూడండి. చెత్త అంతా ఇక్కడ వేసేసారు. దాన్ని మా అక్క చిమ్ముకుంటా ఉంది చూడండి. మొత్తం క్లీన్ అయిపోయింది. దాన్ని మా పాప చిమ్ముతుంది. హాయ్ హాయ్ అక్క. మొత్తానికి చెట్టు కొట్టేసాం. అసలు బాధపడతానే ఉంది మా అక్క. ఏందో మంచి చెట్టు పోయిందండి. ఎంత విశాలంగా ఉందో చూసారా. ఇప్పుడు ఇగో ఎత్తేస్తున్నాము. ఎత్తేసి ఇక రెండు మూడు రోజులు అయితే ఇది తగలబెట్టాలి. ఎత్తేస్తా ఉన్నామండి. అయిపోయింది మొత్తానికి. అదిగోండి అది క్లియర్ అయిపోయింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా వస్తుంది మళ్ళీ పాము, దానికి అది ఆల్రెడీ అక్కడికి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి చెప్పారు. ఆ ఉద్దేశంతో ఇలా చేస్తామండి. అసలు మాకు ఇష్టమే లేదు. అసలు ఆ చెట్టుని రోజు చూసుకుంటాం మేమైతే. ఎలా ఉంటాం అంటే అలా ఉంటాము. అలాంటిది అట్లా అయిపోయింది. చూడండి ఎలా అయిపోయిందో పాపము. అంతే కదా, ప్రాణం ఉంటేనే ఏదైనా. ఏం చేస్తున్నావు అక్క? అమ్మా చాలా ఈరోజు కప్పు నిండా పోసుకుంది. ఏందంటే విషయము, ఈరోజు చిక్కగా తాగాలనిపించిందంట. రోజు నీళ్ళే తాగుతారు, నేను కూడా తాగుతున్నందుకు. మా అక్క కప్పులు అలవాటు, నా కప్పులు అలవాట్ల. మన గ్లాస్ ఇంకోటి వచ్చి నేనే పెట్టా టీ.
బాగున్నాయి.
మా అక్క చూసారు కదా ఎలా ఉందో, మా అక్క ఫేస్ చూసారు కదా ఉమ్మనుంది. ఆ చెట్టు దెబ్బ అసలు మాట్లాడట్లా. అదిగోండి మా అమ్మ కూడా తాగుతా ఉంది. ఇది పరిస్థితి. మా చెట్లు లేని దెబ్బ చూసారా చెమటలు? నన్ను చూపిస్తాను ఆగండి చెమటలు ఎలా ఉన్నాయో. చూసారా చెమటలు? చెట్టు ఉంటేనే బాగుండింది. ఈ చెమటలు చూడండి ఎలా ఉన్నాయో.
సరే అండి, మమ్మల్ని అయితే తప్పుగా అనుకోవద్దు. మీకు చూపించాను కదా క్లియర్గా అది పరిస్థితి. దానికోసమే మేము చెట్టుని కొట్టాల్సి వచ్చింది. మమ్మల్ని అయితే ఏమని ఏమనుకోవద్దు, ఏమన్నా తప్పుగా చేసుంటే క్షమించండి, ఓకేనా? ఇంతటితో వీడియో అయిపోయింది. సాడ్గా అయిపోయింది ఈరోజు ఈ వీడియో. బాయ్ అక్క.
బాయ్.